హరహర మహాదేవ. విదురనీతిలో 30వ భాగానికి స్వాగతం. నిన్ననే అనుకున్నాం ఒక కథని ఈనాటి నుంచి చెప్పుకుంటామని. ఆ కథలో సారం ఏమిటి అంటే, సత్యమును సమబుద్ధితో పాటించాలి. నా వాళ్ళు పరాయి వాళ్ళనే పక్షపాత ధోరణిలో రాజైన వాడు ఉండకూడదు. తీర్పు చెప్పవలసి వస్తే కొడుకైనా సరే సమబుద్ధితోనే న్యాయం చెయ్యాలి అని సందేశం ఇచ్చేటువంటి ఒక కథ. ఇది సనాతనమైనది అన్నారు. అత్రాప్యుదాహరంతీమం ఇతిహాసం సనాతనం విరోచనస్య సంవాదే కేశిన్యర్థే సుధన్వనా అన్నారు. అనగా విరోచనుడనేటువంటి రాక్షసుడికి సుధన్వుడు అనేటువంటి ఋషికి మధ్య ఒక గొడవ జరిగింది. ఎందుకోసం అంటే కేశిని అనబడే ఒక రాకుమారి కోసం. ఈ రాకుమారిని ఎవరు పొందాలి అంటే ఎవరు ఈ ఇద్దరిలో గొప్పవాళ్ళో వాళ్ళకే ఆ రాకుమారి చెందుతుంది. కనుక ఈ ఇద్దరిలో ఎవరు గొప్పవారో వారు గొడవ పడడం మొదలుపెట్టారు. ఆ కథాభాగమంతా ఇప్పుడు మనకి చెప్తున్నారు. స్వయంవరే స్థితా కన్యా కేశినీ నామ నామతః రూపేణాప్రతిమారాజన్ విశిష్టపతికామ్యజ. రూపేణ అప్రతిమారాజన్, ఇంకొకరితో పోల్చడానికి వీల్లేనంత అందంగా ఉంటుందట అమ్మాయి. కేశిని అనేటువంటి కన్య అత్యంత సౌందర్యవతి. ఈమె విశిష్టపతి కామ్యడ. సామాన్యంగా అందరికీ పెళ్లి చేసుకోవాలని ఉంటుంది కదా, కానీ విశిష్టపతి అందరికంటే గొప్పవాడిని పెళ్లి చేసుకోవాలనేటువంటి భావం ఆమెకి ఎక్కువగా ఉన్నది. పూర్వకాలానికి ఈ కాలానికి భేదం అక్కడే మనకి తెలుస్తుంది. రాకుమారులకి విశేషించి అనగా రాజకుమారికి, రాకుమారులు అంటే పురుషులని కాదు, రాజకన్యలకి చక్కటి స్వాతంత్ర్యం ఉండేది. ఎందుకు అనగా వాళ్ళ వాళ్ళ భర్తల్ని వాళ్లే నిర్ణయం చేసుకోవచ్చు. అందుకోసం స్వయంవరాలు కూడా ఏర్పాటు చేయబడేవి. అయితే వాళ్ళు ఒక్కసారి ఒకరిని భర్త అని ఎన్నుకున్నారంటే ఇక జీవితాంతం వాళ్లతోనే, ప్రాణం పోయినా కూడా వాళ్లతోనే ఉండేవాళ్ళు. అది వాళ్ళ యొక్క పాతివ్రత్యం అని మనం చెప్పవలసి ఉన్నది. ఈనాటి కాలంలో ఇద్దరు ముగ్గురు నలుగురు అయినప్పటికీ కూడా అలాంటి నిశ్చయం అనేటువంటిది కలగడం లేదు. ఆనాడు అందరిలో ఒకడిని ఎన్నుకోవడం న్యాయమేనని ప్రశ్న వేస్తున్నారు కదా, పూర్వం ఉన్నదంతా దురాచారం అంటున్నారు కదా, అందుకోసం చెప్తున్నాను. పెళ్లి చేసుకునే ముందు ఎంతమందినైనా చూసి నిశ్చయం చేసుకో, దుష్టబుద్ధితో కాదు, నీ గుణానికి తగినట్టుగా ఇతడు భర్త కాదా అనేది నిశ్చయం చేసుకునేవాళ్ళు పూర్వం. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత మాత్రం ఇక జీవితాంతం అతడినే భర్తగా వరించేవాళ్ళు. అంటే పెళ్లి కాకముందు ఎలా అయినా ఉండొచ్చా అని అర్థం చేసుకోవద్దు, మీకు అవగతమవుతుంది కదా. రూపేణా ప్రతిమారాజన్ విశిష్టపతికామ్యడ, ఈ కేశిని అనేటువంటి ఆవిడ గొప్ప భర్త కోసం ఎదురు చూస్తున్నది స్వయంవరంలో. ఈ సమయంలో విరోచనోథ దైతేడ తదా తత్ర ఆజగామహ ప్రాప్తమిచ్చంతతస్తత్ర దైత్యేంద్రం ప్రాహ కేశిని అన్నాడు. అప్పుడు రాక్షస జాతికి చెందిన విరోచనుడనే ఆయన ఈ కేశిని అనే ఆమెని పెళ్లి చేసుకోవడానికి అక్కడికి వచ్చాడు. వచ్చి అంటున్నాడు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనగానే అప్పుడు తడబడకుండా ఈమె ఒక ప్రశ్న వేసింది. అబ్బాయి, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, సరే బాగానే ఉంది, కానీ నా నియమం ఏంటో తెలుసా? అందరికంటే గొప్పవాడిని, అందరిలోకెల్లా గొప్పవాళ్ళని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. కిం బ్రాహ్మణాస్విచ్ఛ్రేయాంసః దితిజాస్విద్విరోచన. మీరు రాక్షస కులానికి చెందినవారు కదా, రాక్షసులు గొప్పవారా, బ్రహ్మజ్ఞాన సంపన్నులైన మహర్షులు గొప్పవారా? నువ్వు చెప్పు. అథ కేనస్మపర్యంకం సుధన్వానాధిరోహతి. సుధన్వుడెందుకు నా పక్కన చేరకూడదయ్యా? నువ్వే నా పక్కన చేరాలన్న నియమం ఉన్నదా? సుధన్వుడనే మహర్షి ఇక్కడికి రాబోతున్నాడు, నీకంటే ఆయన గొప్పవాడా నువ్వు గొప్పవాడా మీరే తేల్చుకోండి అని ఆవిడ చెప్పినది. అలా చెప్పగానే విరోచనుడనే ఈయన కోపంతో ఒక మాట అంటున్నాడు. ప్రాజాపత్యాస్తు వై శ్రేష్ఠాః వయం కేశిని సత్తమాః అస్మాకం ఖల్విమే లోకాః కే దేవాః కే ద్విజాతజః అంటున్నాడు. మా ముందు దేవతలెంత, ద్విజులు ఏపాటి అనగా బ్రాహ్మణులు ఏపాటి, వీళ్ళంతా గొప్పవాళ్ళు అనుకుంటున్నావా? ప్రాజాపత్యాస్తు వై శ్రేష్ఠాః, మరి మేము సాక్షాత్తు ప్రజాపతి నుండి ఉద్భవించినటువంటి వాళ్ళం, అనగా కశ్యప ప్రజాపతి యొక్క సంతానమైన వాళ్ళం మేమంతా కూడా. అలా చూసుకుంటే మేమే కదా గొప్పవాళ్ళం, కనుక నీవు నన్నే వరించు, అతడికంటే నేను గొప్పవాడినే కదా, నీకదే కదా కావాలి అంటే అప్పుడు ఈ రాకుమారి చెప్తోంది ఒక మాట. ఇహైవావ ప్రతీక్షావ ఉపస్థానే విరోచన సుధన్వా ప్రాతరాగంతా పశ్యేడం వాం సమాగతౌ. ఈరోజు కనుక నువ్వు ఎదురు చూశావంటే పొద్దున్నే సుధన్వుడనే మహర్షి కూడా ఇక్కడికి వస్తాడయ్యా. ఇహ ఉపస్థానే అంటే ఈ స్థానంలో నువ్వు ప్రతీక్షస్వ, ప్రతీక్షావ నిరీక్షిద్దాం మనిద్దరం కూడా. అప్పుడు సుధన్వుడనే ఈయన రాగానే విషయమేమిటో తేల్చుకుందాం అన్నది. అనగానే విరోచనుడు అంటున్నాడు, భద్రే తథా కరిష్యామి తథా భద్రే కరిష్యామి యథాత్వం భీరు భాషసే. భీతురాలవై నువ్వు మాట్లాడుతున్నావు కదా, అంటే భయపడి మాట్లాడుతున్నావు కదా ధర్మం విషయంలో, ఇది నిజమా అబద్ధమా, నేను చెప్తున్నది కల్లిబుల్లి మాటలా అనేటువంటిది నీకు అర్థం కావడం లేదు కదా. కనుక సుధన్వానంచ మాంచైవ, నువ్వు కోరుకునే సుధన్వుణ్ణి నన్ను ఇద్దరినీ కూడా నువ్వు చూస్తావుగాక ఉదయం అవ్వగానే. ఈ మాట అని ఆ రాత్రికి ఇరువురు కూడా వాదాన్ని విరమించుకున్నారు.
ఈ ఇద్దరూ ఒక మహానుభావుడి కోసం చూస్తున్నారు. ఆ సుధన్వుడు రానే వచ్చాడు పొద్దున్నే. ఎలాగా? అతీతాడాంచ శర్వర్యాం. అతీతాడాంచ శర్వర్యాం అంటే ఆ రాత్రి గడవగానే ఉదితే సూర్యమండలి, సూర్యుడు ఉదయిస్తూ ఉండగా అథాజగామ తందేశం, ఆ ప్రదేశానికి ఆజగామ సుధన్వుడే ఆయన వచ్చాట. సుధన్వా రాజసత్తమ విరోచన యత్ర విభో కేశిన్యా సహిత స్థిత. ఈ కేశినితో కూడి ఈ అసురుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికే సుధన్వాచ సమాగచ్చత్ ప్రాహ్లాదిం కేశినీం తథా అన్నారు. ఇంతసేపు మనం ఒక రాక్షసుడి పేరుని పదే పదే అనుకున్నాం కదా, విరోచనుడు విరోచనుడు అని. విరేచనం వేరు, విరోచన వేరు. మనం విరోచన అంటున్నాం. ఇంతకీ విరోచనుడు ఎవరు అంటే ప్రాహ్లాదిహి అన్నారు. ప్రహ్లాదుడు యొక్క కొడుకయ్యా ఈయన. ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు, విరోచనుడి కొడుకు బలి చక్రవర్తి. బలి చక్రవర్తి మహానుభావుడే, ప్రహ్లాదుడు మహానుభావుడే. నారాయణుడి యొక్క పాదస్పర్శ తగిలిన తర్వాత ఎవరు గొప్పవారు కాకుండా ఉంటారు? కనుక ఆ ప్రహ్లాదుడి కొడుకు ఈ విరోచనుడు. ఈయన్ని ఆ రాకుమారిని ఇద్దరినీ కలిసి ఒకే చోట చూశాట ఈ సుధన్వుడనే మహర్షి. సమాగతం ద్విజం దృష్ట్వా కేశినీ భరతర్షభ. ఆమె యొక్క సంస్కారం ఎంత గొప్పదో. మహర్షి వచ్చారు కదా అని ఎదురేగి ప్రత్యుత్థాయ ఆసనం, ఆసనమును పాద్యమును అర్ఘ్యమును మొదలైన వాటన్నిటినీ కూడా సమకూర్చినది ఆ ఋషికి. ఇవి గొప్ప సంస్కారాలు. మాఘకావ్యం అనేటువంటి చోట కృష్ణ పరమాత్ముడు సభలో కూర్చునుండగా నారదుడి రాకని వర్ణిస్తారు. ఒకానొక గొప్ప తేజస్సు భూమండలానికి వస్తూ ఉన్నదా అని కృష్ణ పరమాత్ముడే నారదుడిని అలా చూస్తాడు. ఆ సందర్భంలో కవి చెప్తాడు, మహాత్ములు మనకి ఎదురుగా వచ్చినప్పుడు మనలో ఉన్న ప్రాణములు మనకి తెలియకుండానే పైకి వెళ్ళిపోతాయి. అలా పైకి వెళ్ళిపోతున్న ప్రాణాల్ని తిరిగి మన శరీరంలో ఉంచుకోవడం కోసం, స్థితం చేసుకోవడం కోసం మనం ఎదురేగి వాళ్ళకి నమస్కరించాలి. అలా చేయడం వల్ల మనకి దీర్ఘాయుష్ అనేది కలుగుతుంది అంటాడు. అందువలన తపస్సులు మనకి ఎదురుపడినప్పుడు మనం వారికి గౌరవించడం వల్ల మనకి ఆయుష్ అనేది పెరుగుతుందయ్యా. చత్వారి తస్య వర్ధంతే ఆయుర్వర్చో యశోబలం. ఆయుష్, కాంతి, కీర్తి, బలం ఈ నాలుగు కూడా పెద్దవాళ్ళకి నమస్కరించడం వల్ల కలుగుతాయి. ఈ ధర్మం తెలిసినటువంటి ఆవిడ వెంటనే ఎదురేగి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి చక్కగా సేవ చేసిందట. ఇలా చేయగానే విరోచనుడు అంటున్నాడు, వచ్చి కూర్చో అన్నట్ట. ఎక్కడా? ఆ బంగారాసనం మీద కూర్చోమన్నాడు. ఇక్కడే ఒక ధర్మ సూక్ష్మాన్ని చెప్తాడు.
రాజైన వాడిని పూర్వం విప్రులు సైతం చక్కగా గౌరవించేవాళ్ళు. రాజంటే విష్ణుమూర్తి యొక్క అంశ. రాజు విప్రులు పరస్పర గౌరవ సహకార భావాలతో ఉంటూ చక్కగా లోకక్షేమాన్ని నిర్వర్తించేవారు. అందువల్ల విరోచనుడు నాతో సమానంగా కూర్చోవయ్యా అన్నాడట. అనగానే ఈయన చెప్తున్నాడు, అన్వాలభే హిరణ్మయం ప్రాహ్లాదేతే వరాసనం ఏకత్వముపసంపన్న నత్వాసేహం త్వజాసహ అంటున్నాడు. అంటే నీకు మేలైనటువంటి బంగారు పీటలున్నాయి ఓ రాక్షసుడా, నీవు రాజువి కదా, అలాంటి బంగారు సింహాసనాల్లో నువ్వు కూర్చోవడానికి తగినవాడు, నేను కాదయ్యా. కనుక కేవలం అలా తాకి నేను సహజంగానే నా ఆసనం మీద కూర్చుంటాను అన్నట్ట. అనగానే ఈయనలో కాసింత గర్వం వికసించింది. ఎందుకంటే నాతో పాటు సమానంగా కూర్చోవడానికి కూడా నీవు యోగ్యుడు కావని ఈయన అనుకుంటున్నాడు. అప్పుడు ఒక మాట అంటాడు, అవునులే, తవార్హతేతు ఫలకం కూర్చం వాప్యథవా బ్రుసి. బ్రుసి అంటే దర్భలతో చేసిన చాప. నీలాంటి వాడికి ఆసనం అనేది ఏముంటుందంటో, ఏదో చిన్న చెక్క పలకతో చేసిన పీట, దాని మీద నువ్వు కూర్చోవాలి, లేదా చాప దర్భాసనం ఇవేగా నువ్వు కూర్చునేది. అంతే తప్ప సుధన్వన్నత్వమర్హోసి మయా సహ సమాసనం, నాతో సమానంగా కూర్చోవడానికి నీవు యోగ్యుడువు కావు అన్నట్ట. ఆ మాట అనగానే మహర్షి నవ్వి ఒక మాట చెప్తున్నాడు. సుధన్వోవాచ పితా పుత్రౌ సహాసీతాం ద్వౌ విప్రౌ క్షత్రియావపి. ఆనాటి సంప్రదాయాలు ఎంత బాగుండేవండి. సభలలో సైతం ఇలాంటి సంప్రదాయాలు ఉండేవి. ఒక కట్టుబాటు అంటే అన్ని చోట్ల అలాంటి స్థితి ఏర్పాటు ఉండేది. ఈనాడు అవన్నీ చెప్తే అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టమే. ఎందుకంటే వాటిని దాటి కొన్ని వేల లక్షల సంవత్సరాలు మనం కాలంలోకి వచ్చేసాం కదా, తర్వాత కాలంలోకి. ప్రాచీనమైన విషయాలు ఇవన్నీ చెప్తున్నాడు. అబ్బాయి, ఎవడంటే వాడు మనవాడే అని సమానమైన ఆసనంలో కూర్చోకూడదయ్యా, అది ధర్మం కాదు, సభాధర్మం కాదు. నీకు తెలుసా, తండ్రి కొడుకు ఇద్దరూ ఒకే ఆసనం మీద కూర్చోవచ్చు. పితాపుత్రౌ సహాసీతాం ద్వౌ విప్రౌ, సమానమైనటువంటి తేజస్సు కలిగిన ఋషులు బ్రాహ్మణులు వీళ్ళు ఒకే ఆసనం మీద కూర్చోవచ్చు. మిత్రులైనటువంటి స్నేహితులు ఒక ఆసనం మీద కూర్చోవచ్చు. మనకి భారతంలోనే దుర్యోధనుడు కర్ణుడిని ఒకే ఆసనం మీద కూర్చోబెట్టుకున్నట్లుగా మనకు కనబడుతూ ఉన్నది కదా. ఎందుకు? కర్ణుడు గొప్ప తేజస్వి, దుర్యోధనుడికి ప్రాణమిత్రుడు, అందువల్ల వాళ్ళిద్దరూ ఒకే ఆసనం మీద కూర్చున్నారు. వృద్ధౌ వైశ్యౌచ, ఇక వైశ్యులు వృద్ధులైన తర్వాత ఏకాసనం పైన కూర్చుండాలన్నారు. దీనికి కారణం అనేది కూడా ఉన్నది. స్నేహితులైతే సహజంగా కూర్చోవచ్చు, కానీ వయసులో ఉన్నప్పుడే గనక కూర్చుంటే వ్యాపార లోభం వల్ల పరస్పరం ద్వేషించుకుంటారు. ఈ కారణాలు కూడా అక్కడ ఉన్నాయి. ఇక వ్యవసాయమునందు పండిపోయి సేవాధర్మంలో పండిపోయిన శూద్రులు వీళ్ళున్నారే, వీళ్ళు కూడా కలిసి కూర్చోవచ్చు. కానీ ఇతరులు ఎప్పుడూ కూడా కలిసి ఒకే ఆసనం మీద కూర్చోకూడదయ్యా, అది ధర్మం కాదన్నాడు. మీకు ఈ సందర్భంలోనే ఒక మాట చెప్పాలి. శూద్ర శబ్దానికి అందరూ తప్పుగానే అర్థాన్ని భావన చేస్తున్నారు. పరాశరుడనే మహర్షి ఎంత గొప్ప మాట అన్నారండి. శూద్రుడనేటువంటి స్తంభమే లేకపోతే మిగిలిన మూడు వర్ణాల వాళ్ళు వాళ్ళ ధర్మం చేసుకోవడానికి ఆధారం అనేది ఉండదు కదా అన్నారు. ఇంకా శూద్ర శబ్దానికి అర్థము కష్టించేవాడు అని మాత్రమే అర్థం. అనగా వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి మనం తీసుకునేటప్పుడు ఇలాంటి అర్థాన్ని తీసుకోవాలి తప్ప పెడర్థాలు తీసుకోకూడదు. సంస్కృతంలో ఇదే చిక్కు. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. హరిహి అంటే కోతికి పేరున్నది, విష్ణుమూర్తికి పేరున్నది. అప్పుడు విష్ణుమూర్తి బాధపడాలా, అయ్యో నన్ను కోతి అంటున్నారని? అలా అర్థం కాదు. హరిహి అని కోతికి పేరు, అలాగే విష్ణుమూర్తికి పేరు, అంతే. ఆ విధంగా అర్థం తీసుకోవలసి ఉన్నది. బ్రహ్మబంధు అని ఒక మాట ఉన్నది, వినడానికి ఎంత బాగున్నదండి. బ్రహ్మబంధు అంటే బ్రహ్మగారికి బంధువు అని అర్థము, అలా కాదు. బ్రహ్మబంధు అంటే అది ఒక బూతు సంస్కృతంలో. ఎలాంటి పదము అనగా ఎవడైనా తప్పులు చేస్తే లేదా ఒకతను కుల బహిష్కృతుడైతే అతడితో కూర్చుని ఎవరో అన్నం తినరాదు, సంధ్యోపాసనాదులు చెయ్యకూడదు, అతనికి దూరంగా ఉండాలి. ఆనాటి పరిస్థితులు ఇప్పుడు అడిగితే నేనేం చెప్తాను, ఆనాటి పరిస్థితులు అలా ఉండేవి. ఎవడైనా తప్పు చేస్తే వాడిని బ్రహ్మబంధు అనేవాళ్ళు. అలాగా బ్రహ్మబంధు అంటే అప్పుడు బ్రహ్మగారు బాధపడాలా? అలా దయచేసి సంస్కృతంలో ఉన్న పదాలకి యథాతథముగా అర్థములు స్వీకరింపరాదు కొన్ని సందర్భాలలో. అందుకే ట్రాన్స్లేట్ పుస్తకాలు చూసినప్పుడు అక్కడ ఒకలా రాస్తే వీళ్ళు ఒకలా చదువుతారు, లేదా అక్కడ రాసిన దానికి వాళ్ళు తప్పు రాశారేమో అని వాళ్ళ మీదే నెపం పెడుతూ ఉంటారు. అందుకోసం మీకు అర్థం కావడానికి ఇంత చెప్పవలసి వచ్చింది. ఆయన అంటున్నాడు, ఇలా కొంతమంది మాత్రమే ఒకే ఆసనం మీద కూర్చోవాలయ్యా, అంతే తప్ప సహజంగా ఋషినైన నేను అసురుడవైన నువ్వు కలిసి ఒకచోట కూర్చోకూడదు. ఈ ధర్మం ఉన్నది కనుక నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటాను అన్నాను తప్ప నేను నీతో సమానమైన వాడిని కాను అని నా భావం కాదయ్యా. నీకు ఇంకో విషయం తెలుసా, నువ్వు చాలా చిన్నపిల్లవాడివి. పితాహితే సమాసీనం ఉపాసీతైవ మామధః. మీ నాన్నున్నాడైతే నీ యొక్క తండ్రి, ఆయన నేను ఉన్నతమైన ఆసనం మీద కూర్చుంటే నన్ను తను కింద కూర్చుని సేవించేవాడు. నీవు బాలకుడివి కదా, బాల సుఖైధిత గేహే నత్వం కించన బుధ్యసే.
ఇంట్లో ఉండేటువంటి సుఖాలన్నీ అనుభవించి అనుభవించి నీకు ధర్మం అనేది తెలియడం లేదయ్యా, నువ్వు చిన్నపిల్లవాడివి అని అనగానే ఆయనకి చాలా కోపం వచ్చింది. ఆ మాట అనగానే, అయితే మన ఇద్దరిలో ఎవరు గొప్పో తేల్చుకుందామా, పందెం పెట్టుకుందాం, ఎందుకంటే ఎదురుగా ఉన్నది ఎవరు, అమ్మాయి కదా. సుధన్వుడనే ఆయన కొంచెం వయసు పైబడిన వాడిగా తెలుస్తోంది ఈ కథలో, కానీ విరోచనుడు చాలా కుర్రవాడు కాబట్టి అయితే మనం పందెం పెట్టుకుందామయ్యా, మా అసురుల దగ్గర ఉండేటువంటి బంగారములు, డబ్బులు, గుర్రాలు, ఇంకే ఏమేమి ఉన్నాయో అవన్నీ పందెం పెట్టుకుందాం. విపణే తేన ప్రశ్నం పృచ్ఛావయే విదుహు, ఎవరు మనకి సరైన సమాధానం చెప్తారో వాళ్ళ దగ్గరికి మనం వెళదామన్నట్ట.